కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయం. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట. మరలా అత్రి మహాముని అగస్త్యునకిచ్చిన అగస్త్యునకిట్లు చెప్పగా చెప్పుసాగెను. పురంజయుడు వశిష్ఠుల వారి చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుణ్ణి షోడశోపచార పూజలతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునకు పోయెను. అట్టి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు నిండుగా కనిపించి తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారించకు, నీవు వెంటనే చెల్లా చెదురయ్యున్న నీ సైన్యమును కూడదీసుకొని యుద్ధమునకు సందిగ్ధుడు అవ్వు అన్నాడు. నీ శత్రురాజులతో పోరు సల్పు, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమయ్యెను. అతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధ బ్రాహ్మణుని మాటలు నమ్మి ఆ యుద్ధ సందిగ్ధుడై సందిగ్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బకి క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము ధాటికి సైన్యము దాటికి శత్రురాజులు సైన్యములు నిలువలేకపోయిరి. అదియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమే కదా. ఆ యుద్ధములో కాంబోజ భూపాలురు ఓడిపోయి పురంజయు రక్షింపు రక్షింపు అని కేకలు వేయిచు పారిపోయిరు పారిపోయిరి. పురంజయుడు విజయం పొంది తన రాజ్యమునకు తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణుడి కటాక్షము పాత్రులకు వారి వారి శత్రువులు కూడా భయము కలిగినది. విషం త్రాగినా కూడా అమృతమే అగును. ప్రహ్లాదుడు తన తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణం చేసిన వారికి శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మముగాను మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును. త్రాడు పామై కరచును. కార్తీక మాసమంతయు నది స్నానం మొరంచిన, దేవాలయంలో జ్యోతిని వెలిగించిన, దీపదానం చేసిన సర్వ విపత్తులు పటాపంచలగును. అన్ని సౌఖ్యములకు సమకూరును. అన్ని సౌఖ్యములు కూడా సమకూరును. విష్ణు భక్తి వలన విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతాన్ని ఆచరించుటయే ఏ జాతి వారికైనను పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనచో శూద్ర కులములో సమానమగును.
వేదాధ్యాయము అనర్చి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పురుషుడైన వై వైష్ణవోత్తముని హృదయం పద్మమునందు భగవంతుడుండును. సంసార సాగరము మదించుచు దైవభక్తియే సాధనముగా జాతి భేదం నిమిత్తం లేదు. విష్ణు భక్తి ప్రభావం వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహామునులు మరెందరో రాజాది రాజులు కూడా విష్ణు భక్తిచే విముక్తి చెందెను. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పలా కాపాడుచుండును. ఎవరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబ సంబంధీకులు. అందరి వలన లోక శోక శోకకుడు భక్షరక్షకుడై ఆది నారాయణుడు తన భక్తులకు సదా సంపదలను సంగి కాపాడుచుండెను. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వేయి సూర్యభగవానులు తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పదునాలుగు లోకములను తను రక్షించుకు రక్షించు ఇండుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి మహావిష్ణువుకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును. కార్తీక మాసంలో శుచి పురాణము చేసినచో పితృదేవతలు సంతోషించును, వారి వంశము తరించును. ఇది ముమ్మాటికి నిజము. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి ద్వా ద్వావింశాధ్యాయ ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తం. కార్తీక మాసంలో నేను చెప్పిన విధంగా మీకు తోచినటువంటి దీపదానము, వస్త్రదానము, స్వయంపాక దానము అవేవి చేయలేకపోయినా కూడా వారికి గుడిని శుభ్రం చేయుట, గుడిలో చిన్న దీపం వెలిగించుట, మీరు భక్తితో రెండు చేతులెత్తి నమస్కరించినను ఆ శ్రీహరి శివకేశవుల భేదం లేకుండా మనకి అనుగ్రహం కలుగును. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మాహాత్మ్యముని అందరూ వినియోగించుకుందరని నేను అందరికీ తెలియజేస్తున్నాను. అందరూ శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజించి కార్తీక వ్రత మాహాత్మ్యం ఫలితాన్ని అందరూ పొందుదురుగాక. అందరికీ నమస్కారం. Thank you. రేపు ఇంకొక అధ్యాయంతో కలుసుకుందాం. Thank you.